Yeah, so good evening guys. Last previous క్లాసెస్లో ఎవరికైనా డౌట్స్ ఉంటే అడగచ్చండి. ఎనీ వన్
ఆ.
అకౌంట్స్ పేయబుల్లో ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చు. క్లియర్? ఏమైనా డౌట్స్ ఉన్నాయా? ఎనీ వన్ క్లియర్ మా? Please confirm once. Okay, next one చూడండి, మనకి పీపీటీ కనబడుతుందా? కన్ఫర్మ్ చేయండి.
Yes sir.
Yeah, me point of వ్యూలో అకౌంట్స్ రిసీవబుల్స్ అంటే ఏంటి? ఎనీ వన్ తెలిసిన వాళ్ళు ఆన్సర్ చేయొచ్చు. What is the meaning of accounts receivable చెప్పండి. అకౌంట్స్ రిసీవబుల్స్ అనే కాన్సెప్ట్ ఎప్పుడు యూజ్ చేస్తాం మనం? తెలిసిన వాళ్ళు చెప్పండి.
Okay sir, transaction జరిగి పేబుల్ ఇంకా రిసీవ్ కాలేదు అమౌంట్ అంటే అప్పుడు మనం రిసీవబుల్ అని వేసుకుంటాం.
అంటే మన బిజినెస్ మార్కెట్లో ఉన్న కస్టమర్స్కి అప్పుగా సేల్ చేసినప్పుడు అలాంటి వాటిని మనం రికార్డింగ్ చేసుకునేటప్పుడు అకౌంట్స్ రిసీవబుల్స్ని మనం ఎంటర్ చేస్తాం. అంటే it is used to manage and record accounting data for all the customers. It handles customer invoices, approvals, payments and other allied activities. Any postings made in accounts receivable is updated in general ledger G L as well. మన బిజినెస్ మార్కెట్లో ఉన్న కస్టమర్స్కి స్టాక్ are goods sale చేసినప్పుడు అలాంటి ట్రాన్సాక్షన్స్ని, అప్పుగా జరిగిన ట్రాన్సాక్షన్స్ని మనము ఎంట్రీస్ పాస్ చేసుకున్నప్పుడు అకౌంట్స్ రిసీవబుల్స్ని యూజ్ చేస్తాం. తర్వాత వాళ్ళు మనకు డబ్బులు పే చేసేటప్పుడు వాటిని మనం ఏ విధంగా అప్డేట్ చేసుకోవాలి అనేది కూడా తెలుసుకోవచ్చు. ఓకే, సో చూడండి, దీంట్లో కూడా మనకి కస్టమర్ మాస్టర్ డేటా ఉంటుంది. దీంట్లో కూడా మనకి కస్టమర్ మాస్టర్ డేటా ఉంటుంది. దీంట్లో కూడా general data, company code data, sales data మూడు ఉంటాయి. ఇప్పుడు మనం ఒక కస్టమర్కి సేల్ చేస్తున్నప్పుడు స్టాకు, ఆ కస్టమర్కి సంబంధించిన company name, address, info contact information, tax information, bank information ఇదంతా కూడా మనం తెలుసుకుంటాం.
తర్వాత రీకాన్ అకౌంట్ టైప్, అతను డొమెస్టిక్ కస్టమరా అదర్ కంట్రీ కస్టమరా, పేమెంట్ టర్మ్స్ ఎలా ఉన్నాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆ కస్టమర్ మన దగ్గర స్టాక్ తీసుకోవాలనుకుంటే మన కంపెనీకి సంబంధించిన పేమెంట్స్ మన కంపెనీకి సంబంధించిన పేమెంట్స్ ఎలా ఉన్నాయని ఆ కస్టమర్ అబ్జర్వ్ చేస్తాడు. తర్వాత పేమెంట్ మెథడ్స్, మనం ఏమైనా డిస్కౌంట్స్ ఇస్తామా లేదా, ఏమైనా మనం లేటుగా పే చేసినందుకు గాను డన్నీస్ నోటీస్ ఏమైనా పంపిస్తామా, లేదంటే ఆల్టర్నేటివ్ పే పే చేయడానికి ఛాన్స్ ఉందా, ఇలా అన్నీ కూడా కంపెనీ కోడ్ డేటాలో చూస్తాం. ఇంకా sales data, partner functions, currency, tax liability, అతను ఇండియాలో ఉందా కంపెనీ లేదంటే వేరే కంట్రీస్లో ఉందా, ఇవన్నీ కూడా కస్టమర్ మాస్టర్ డేటా లెవెల్లో మూడు రకాల డేటా ఉంటుంది: general data, company code data, sales data. వీటిని డిఫైన్ చేస్తాం. దీంట్లో కూడా కాన్ఫిగరేషన్ స్టెప్స్ మనం చూస్తే creation of accounts groups O B D two, దీంట్లో domestic customer account group, export customer account group, one time customer account group, creation of number ranges X D N one, assign number ranges to customer account group O B I R, creation of reconciliation accounts F S double zero, customer master creation X D zero one, customer invoice posting F B seventy F dash twenty two, customer line item display F B L five N, customer master changes X D zero two, customer display view only X D zero three, customer balance view F D one zero N, customer payment F dash twenty eight. Okay, వీటిని ఎలా చేయాలో చూద్దాం. వీటికి సంబంధించిన పీడిఎఫ్ కూడా గ్రూప్లో పోస్ట్ చేస్తాను. ఆ పీడిఎఫ్స్ ప్రకారంగా మీరు చేసుకోవచ్చు. ఓకే, చూడండి. Okay, first one T code ఏముంది మనకి? O B D two, new entries. Okay, so bullet కదా మన కంపెనీ, బియు ఎల్ ఫోర్ ఇస్తున్నాం. L one, L two, L three అనేది అకౌంట్స్ పేబుల్కి తీసుకున్నాం. B B U L four, L five, L six అనేది కస్టమర్కి తీసుకున్నాం. లేదు మీకు నచ్చింది ఏదైనా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. డొమెస్టిక్ కస్టమర్ అకౌంట్ గ్రూప్ ఇక్కడ చూడండి, general data, company code data, sales data. దీన్ని డబుల్ క్లిక్ ఇస్తే దాని లోపలికి వెళ్దాం. అడ్రస్, పేమెంట్ ట్రాన్సాక్షన్స్ అన్నీ ఉంటాయి. Payment transactions, sales data.
సేవ్ చేయండి. రాయండి అకౌంట్స్ రిసీవబుల్స్ అని. తర్వాత next B U L five export customer account group. Next B U L six one time customer account group. ఇక్కడ వన్ టైం అకౌంట్ని సెలెక్ట్ చేసుకోండి. ఓకే, ఎక్సెల్లో డేటా టైప్ చేసుకుంటే రాసుకోవాలి. ఓకే, నెక్స్ట్ ఏముంది, ఎక్స్డిఎన్ వన్లో వెళ్ళి నెంబర్ రేంజెస్ని ఆప్షన్ని చూసుకోవాలి. ఎక్స్డిఎన్ వన్ ఇంటర్వల్స్ ఇక్కడ చూడండి, జీరో వన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయింది, టూ హండ్రెడ్కి ఎండ్ అయింది. ఆల్రెడీ నైంటీ నైన్ నెంబర్స్ ఎవరో తీసుకున్నారు, ఇంకా దాంట్లో ఒక్క నెంబర్ కూడా లేదు. Zero two two nought one నుంచి స్టార్ట్ అయింది, two ninety nine, already thirty five numbers ఎవరో తీసుకున్నారు. జీరో త్రీ త్రీ హండ్రెడ్ నుంచి three hundred ninety nine, nineteen numbers ఎవరో తీసుకున్నారు. ఫోర్ హండ్రెడ్ నుంచి five hundred twenty four numbers ఎవరో తీసుకున్నారు. ఫైవ్ not one నుంచి six hundred twenty five numbers తీసుకున్నారు. మనం ఏం చేయాలంటే మొదటిని తీసుకోకూడదు, ఎందుకంటే మనలాగా ప్రాక్టీస్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. సో అప్పుడు మనం ఏం చేస్తామంటే ఇక్కడ కొంచెం కిందికి వచ్చిన కింది నెంబర్లు తీసుకోవాలి. చూడండి, థర్టీన్ సెవెన్ not one నుంచి సెవెన్ సెవెన్ నైంటీ నైన్ అంటే పది నెంబర్స్ తీసుకున్నారు. ఇక్కడ ఫిఫ్టీ వన్ నుంచి సెవెంటీ ఫైవ్, ఇక్కడ ఫోర్ మెంబర్స్ తీసుకున్నారు ఆల్రెడీ. ఎయిట్ హండ్రెడ్ నుంచి two hundred fourteen numbers. Seven fifty one నుంచి seven ninety nine sixty five తీసుకున్నారు. Seventeen five hundred forty nine తీసుకున్నారు. Six nought two six double nine. Okay, మనం వచ్చేసి లైక్ థర్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ తీసుకున్నాం. చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఓబిఏఆర్లో అసైన్ చేయాలి. Slash N O B A R position V U L four. ఇక్కడ దీని గురించి థర్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ డొమెస్టిక్కి దానికి సెలెక్ట్ చేసుకున్నాం. Next F S double zero.
పీడిఎఫ్లోకి వచ్చేసి డొమెస్టిక్ కస్టమర్, తర్వాత ఎక్స్పోర్ట్ కస్టమర్, తర్వాత వన్ టైం కస్టమర్స్ ముగ్గురే చేసుకోవాలి. ఇక్కడ చూడండి, G L account number, company code, balance sheet, current assets, short text, long text, currency, recon account type, sort key double zero one, field status group G zero sixty seven. Copy చేయండి. Current assets, balance sheet account, ఇక్కడ domestic customer, control data I N R తీసుకోండి. ఇక్కడ రీకాన్ అకౌంట్ టైప్ వచ్చేసి కస్టమర్స్ తీసుకోండి. Line item display double zero one తీసుకోండి. ఇక్కడ G zero sixty one sixty seven తీసుకోండి. అదే ఇక్కడ షో చేస్తుంది. Double zero one zero zero sixty seven customers, current assets. Save చేయండి. దీంట్లో మళ్ళీ ఎక్స్పోర్ట్ కస్టమర్ కాపీ చేయండి. రిమైనింగ్ అన్నీ సేమ్. తర్వాత వన్ టైం కస్టమర్. ఇలాగా మూడు సంబంధించి క్రియేషన్ చేస్తాం. నెక్స్ట్ ఎక్స్డి జీరో వన్లోకి వెళ్ళి కస్టమర్స్ని క్రియేషన్ చేయాలి. Slash N X D zero one ఇలా వస్తుంది. వెండర్ ఫార్మాట్ వేరు, కస్టమర్ ఫార్మాట్ వేరు. ఇప్పుడు మన account domestic domestic customers creation చేసుకోవాలి కాబట్టి డొమెస్టిక్ సంబంధించిన అకౌంట్ గ్రూప్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడికి వెళ్ళి ఇక్కడ అకౌంట్ గ్రూప్లో బియుఎల్ ఫోర్ ఇవ్వండి. అది ఎక్కడున్నా బయటకు వస్తుంది. వచ్చిందా మనది బుల్లెట్, దీన్ని సెలెక్ట్ చేయండి. ఇక్కడ డొమెస్టిక్ కస్టమర్ వచ్చిందా, ఇక్కడ మన కంపెనీ కూడా వచ్చిందా, ఓకే ఓకే ఇవ్వండి. ఇక్కడ కంపెనీ, ఇక్కడ వచ్చేసి Priya solutions private limited, street number number Kadapa.
I N, region Andhra Pradesh, telephone number, mobile number, number, email I D. తర్వాత కంపెనీ కోడ్ డేటా తీసుకోండి. పైన రీకాన్ అకౌంట్ టైప్. ఇప్పుడు మన ఎఫ్ఎస్ డబల్ జీరో క్రియేట్ చేసాం కదా, అవి వీడికి వచ్చి ఉంటాయి. డొమెస్టిక్ కస్టమర్, సార్ట్ కీ, ఇక్కడ సార్ట్ కీ వచ్చేసి మనకి కస్టమర్ కదా, customer number zero thirty seven, cash management group కస్టమర్కి సంబంధించింది. E six major major customers, payment transactions double zero one, tolerance group bullet. మనం చేసుకున్నాం కదా ఓబీఏ త్రీలో వెండార్స్కి కస్టమర్స్కి సేమ్ ఉంటుంది. సేవ్ చేయండి. సో ఒక కస్టమర్ని క్రియేషన్ చేసాం, రెండో కస్టమర్ని క్రియేట్ చేద్దాం. Enter, company Nandi Pipes Private Limited. ఇలా ఏదో ఒక నెంబర్ టైప్ చేసుకోండి. రియల్ టైంలో అంత డేటా ఇవ్వాల్సి వస్తుంది. ఇద్దరు కస్టమర్స్ని క్రియేషన్ చేసాం, మళ్ళీ మరొకరిని క్రియేట్ చేయండి.
ఓకే, ముగ్గురు కస్టమర్స్ని క్రియేషన్ చేసాం. ఇప్పుడు ఎఫ్బి సెవెంటీలోకి వెళ్ళి ఎంట్రీ పాస్ చేద్దాం. చూడండి, enter customer invoice, company code I B M one. I B M ఉంది కదా, అది తీసేసి మనది పెట్టాలి బుల్లెట్, లేకుంటే ఐబిఎం సంబంధించిన కస్టమర్స్ లిస్ట్ వస్తుంది. Priya Solutions Private Limited, today date ఇస్తున్నాను, reference number one lakh, sales invoice one lakh, value date. Enter ఇవ్వండి. ఎర్రర్ వచ్చింది. Rules for posting zero one and two double zero double zero six is incorrectly H G T X T field. Open చేయండి. మెయింటైన్ ఫీల్డ్ స్టేటస్ వేరియంట్, లేదంటే డిఫైన్ పోస్టింగ్కి వెళ్ళి చెక్ చేయాలి. ఎక్కువ ఫీల్డ్ స్టేటస్ గ్రూప్స్లోనే ఎర్రర్స్ వస్తాయి. పొజిషన్ వెళ్ళి మన యొక్క ఫీల్డ్ స్టేటస్ గ్రూప్స్ ఏముంది, బియుఎల్ వన్ చూద్దాం. Bullet yes, ఎర్రర్ వచ్చింది ఇది two double zero double zero six అంటే ఒకసారి మనం న్యూ సెషన్ తీసుకొని ఎఫ్ఎస్ డబల్ జీరోలోకి వెళ్ళి కరెంట్ అసెట్స్లోకి వెళ్ళి ఇదే కదా, దీని యొక్క లింక్ ఎక్కడ ఉంది, జీ జీరో సిక్స్టీ సెవెన్లోకి వెళ్ళాలి. G zero sixty seven general data text రిక్వైర్లో ఉంది. ఓకే, ఇది రిక్వైర్లోనే ఉంది. ఇక్కడ ఏం ప్రాబ్లం లేదు. బ్యాక్ బ్యాక్ నెక్స్ట్ పోస్టింగ్ కీలోకి వెళ్దాం. వన్ వన్నే కదా చూపించింది error. Zero one eleven maintain field status general data. ఇక్కడ చూడు రిక్వైర్లో లేదు చూడమా. Okay, field status G zero sixty సెవెన్లో రిక్వైర్లో ఉంది టెక్స్ట్, కానీ ఇక్కడ లేదు కాబట్టి ఇక్కడ పెట్టుకోవాలి. మళ్ళీ వెళ్ళు అసెట్లో చూడు, ఓకే ప్రాబ్లం లేదు. పేమెంట్లో చూడు చూడు ఇక్కడ కూడా వాల్యూ డేట్ లేదు, ఇది కూడా రిక్వైర్లో పెట్టుకోవాలి. జీరో వన్కి ఆపోజిట్ లెవెన్ కదా, లెవెన్లో కూడా సేమ్ అట్లే ఉండాలి, మూడు చోట్ల అట్లే ఉండాలి సేమ్. ఎస్, రిక్వైర్లోనే పెట్టుకోవాలా, వద్దు అనుకుంటే సర్ప్రైజ్లోనే పెట్టుకోవాలా, ఎటు కాకుండా మాత్రం ఉండకూడదు. పెడితే రిక్వైర్లో పెట్టాలా మూడు చోట్ల, లేదంటే మనం సర్ప్రైజ్లోనే పెట్టుకోవాలి. బ్యాక్ వచ్చి మళ్ళీ వేయండి. ఇప్పుడు చూడండి టిక్ మార్క్ వచ్చింది. సిమ్యులేట్ చూడండి. ఇంతకుముందు మీరు వెండార్ మాస్టర్ వెండార్ పోస్టింగ్ చూసినప్పుడు అక్కడ డెబిట్ వాల్యూ మారింది, క్రెడిట్ వాల్యూ మారింది. కస్టమర్స్లో కూడా చూడండి, డెబిట్ వాల్యూ జీరో వన్ వచ్చింది, ఆ క్రెడిట్ వాల్యూ ఫిఫ్టీ వచ్చింది. మూడింటికి మారుతుంది. జిఎల్ పోస్టింగ్కి డెబిట్ ఫార్టీ క్రెడిట్ ఫిఫ్టీ వచ్చింది. అదే వెండార్ పోస్టింగ్కి debit forty credit thirty one వచ్చింది. కస్టమర్కి ఏమొచ్చింది, ఓకే క్రెడిట్కి ఫిఫ్టీ వచ్చింది, జీరో వన్ వచ్చి డెబిట్ వచ్చింది. అలా ఒక ఇన్వాయిస్ పోస్ట్ అయింది. మళ్ళీ సేమ్ ఇన్వాయిస్ పర్సన్ మీదనే వేరేది పోస్ట్ చేద్దాం. Fifty thousand ఓకే, ఇప్పుడు నువ్వు పోస్ట్ చేసింటే చూడాలంటే ఎఫ్బి ఎల్ ఫైవ్ ఎన్లో వెళ్ళి చూడాలి. కస్టమర్ అకౌంట్, ఇక్కడ కంపెనీ కోడ్ మనది ఉందా వేరే వాళ్ళది ఉందా చూడాలి. ఎగ్జిక్యూట్ చూడండి, నెంబర్ అదో కాదో చెక్ చేసుకోవాలి. ప్రియా లెవెన్, మనం థర్టీన్ తీసుకున్నందుకు రాలా. చూడండి, Customer number, name, street, city, telephone number, payment terms, D R అంటే customer invoice, document date, net date, amount, number, total amount one lakh fifty thousand. Okay, తర్వాత ఎక్స్డి జీరో టూ, ఒకవేళ కస్టమర్ అడ్రస్ మార్చాలా, ఆర్కే నగర్ కడప కాదు ఎంఆర్ నగర్ నెల్లూరు రావాలి. అప్పుడు ఎక్కడ వేయాలి T code changes? X D zero two. ఇక్కడ ఆర్కే నగర్ తీసి ఎంఆర్ నగర్, కడప తీసేసి నెల్లూరు, సేవ్ చేయండి. ఒకసారి ఎఫ్బి ఎల్ ఫైవ్ ఎన్లో వెళ్ళి రీఫ్రెష్, లిస్ట్లోకి వెళ్ళి రీఫ్రెష్ చేయి. చూడండి, ఎంఆర్ నగర్ నెల్లూరు మారిపోయింది. జస్ట్ డిస్ప్లే యాక్సెస్ మాత్రమే చూడాలి అంటే ఎక్స్డి జీరో త్రీలోకి వెళ్తే జస్ట్ డిస్ప్లే యాక్సెస్ మాత్రమే చూస్తాం, ఎలాంటి చేంజెస్ అవ్వవు. జస్ట్ చూసుకోవచ్చు అంతే, ఎడిట్ చేయలేం డేటాని. చూడండి, జస్ట్ చూసుకోవచ్చు అంతే, ఎడిట్ చేయలేము. Next F D one zero N, ఇక్కడ వాల్యూస్ చూపిస్తాయి. Customer balance view one lakh fifty thousand. ఇప్పుడు ఈ వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ని మనం స్టాండర్డ్ క్లియరింగ్ చేయొచ్చు, పార్షియల్ క్లియరింగ్ చేయొచ్చు, రెసిడ్యువల్ క్లియరింగ్ చేయొచ్చు. Customer payment F dash twenty eight. చూడండి, post incoming payments header data, D Z అంటారు, డిఆర్కి డిజెడ్.
Bank account ఎంత అమౌంట్ ఉంది ఇక్కడ? వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ ఉంది. Okay, one lakh fifty thousand at a time clear చేస్తున్నాను. కస్టమర్ ప్రాసెస్ ఓపెన్ ఇక్కడ చూడండి ట్వంటీ ఎయిట్ పడింది, సారీ ట్వంటీ ఫోర్. చూడండి amount entered one fifty, assigned one fifty, not assigned zero zero. Number items two, display from item one. Save. Clear అయిందా? కావాలంటే వెళ్ళి చూడండి, లిస్ట్లోకి వెళ్ళి రీఫ్రెష్ చేయండి. No item selected. ఇప్పుడు క్లియర్డ్ ఐటమ్స్లోకి వెళ్ళి చెక్ చేయొచ్చు. ఎగ్జిక్యూట్. చూసారా, డిఆర్ డిఆర్ డిజెడ్. ఇలా అమ్మా ఈ విధంగా accounts receivable configuration first configuration ఎలా చేయాలనేది టుడే క్లాస్లో మనం డిస్కషన్ చేయడం జరిగింది. సో ప్రతిదీ కూడా చాలా సింపుల్గా ఉంటుంది, అంత కష్టమేం ఉండదు. ఒకటికి రెండోసార్లు వీడియో చూసి మీరు చేయాల్సి వస్తుంది. చాలా సింపుల్గా ఉంటుంది కాన్ఫిగరేషన్. మీరు మినిమం ఒక ఐదు కంపెనీ కోడ్లన్నా కోర్స్ కంప్లీట్ అయ్యే లోపల చేసుకోవాలి. ఒకే కంపెనీ కోడ్ లేకుండా మినిమం ఐదు కంపెనీ కోడ్లు చేశారంటే మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఓకేనా? క్లియర్? ఎనీ డౌట్స్ మా దీంట్లో? ఎనీ వన్ అర్థమైందా?
అర్థమైంది సార్.
యా, రిమైనింగ్ పర్సన్స్ మా క్లియరా?
Yeah sir.
అది చేయండి, పీడిఎఫ్ గ్రూప్లో వేస్తాను.
అమ్మ.